నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణి భాస్కర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
ఫణి గారు, రథ సప్తమి వచ్చేస్తోంది. ఆ అందరూ కూడా చాలా వైభవంగా ఈ రథ సప్తమిని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుంటారు. కశ్యప అదితులకి జన్మించినటువంటి లోకనాయకుడు సూర్య భగవానుడు, ఆయనకి కృతజ్ఞతని ఆవిష్కరించడం వినా మనకి ఇంకొక మార్గమే లేదు, ఖచ్చితంగా ఆవిష్కరించాలి. అందున రథ సప్తమి నాడు ఇంకా విశేషంగా మరి శుక్రవారంతో కూడినటువంటి ఈ రథ సప్తమి ఆ ఈసారి ఎలా ఏం చేసుకోమంటారు? ఇప్పటిదాకా మేము మాకేం అలవాటు లేదండి, ఎలా చేసుకోవాలి కాస్త చెప్పండి అనే వాళ్ళకు కూడా ఒక్కసారి
చెప్పచ్చు. నిజంగా ద్వాదశ ఆదిత్యులు మిత్ర రవి సూర్య భాను ఖగ పూష హిరణ్య గర్భ మరీచి ఆదిత్య సవిత్రవర్క భాస్కరేభ్యో నమః అని చెప్పి మనం ప్రతిరోజు భగవంతుడికి దండం పెట్టుకోవాలి. అయితే ఇందులో ఉన్న శాస్త్రీయతను కూడా తెలుసుకోవాలి. పన్నెండు మంది సూర్యులు ఉన్నారా అంటే నిజానికి ప్యారలల్ యూనివర్స్ ఖచ్చితంగా ఉంది అని అంటారు.
అవునా?
పన్నెండు మంది సూర్యుల్లో మనం ఉండేటువంటి సూర్యుడి యొక్క పేరు విష్ణువు అని కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. అంటే మనలాగే తొమ్మిది భూములు కూడా ఉన్నాయి, లేదా పన్నెండు భూములు ఉన్నాయి అనేటువంటిది కూడా శాస్త్రంలో. అయితే అంత లోపలికి మనం వెళ్ళగలగాలి. ప్రత్యేకించి ఈ లోకంలో పుట్టినటువంటి మనకి ఒక్కో నెలలో ఒక్కొక్క సూర్యుడు ఉన్నారు. ఈ లోకంలో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క సూర్యుడు మనకి ఉన్నారు. అలాగే ఉత్తరాయణ ప్రారంభ కాలంలో ఒక నెల రోజుల పాటు ఉండేటువంటి సూర్యుడి పేరు భగుడు. ఈ సూర్యుడు తర్వాత శ్రావణ మాసంలో ఉండేటువంటి సూర్యుడు విష్ణువు. అలాగే కార్తీక మాసంలో ఉండేటువంటి సూర్యుడికి ఇలా రకరకాలైనటువంటి పేర్లు, పన్నెండు పేర్లు పన్నెండు సూర్యులకి ఉన్నాయి. సూర్యుడి యొక్క గమనాన్ని బట్టే మన జీవనం.
అంతే.
ఒక్కరోజు సూర్యుడు లేకపోతే మనం బతకలేము. ఎందుకు? ఈ సూర్యుడి యొక్క శక్తే ఈ తొమ్మిది గ్రహాలని పట్టుకుని కేంద్రం వైపు నడిపిస్తూ ఉన్నటువంటిది. ఆ ఒక్కరోజు సూర్యుడు లేకపోతే మన జీవితం లేదు, ఇక భూమే లేదు. అలాంటిది ఆ సూర్య భగవానుడు కూడా ఎప్పుడు పుట్టాడు అన్న విషయం మన పూర్వీకులు చెప్పారు. నిజానికి చూడండి ఎంత గొప్ప విషయం. భూమి ఎప్పుడు పుట్టిందో మన వాళ్ళు చెప్పలేకపోతున్నారు ఇప్పుడు, ఎంత బిగ్ బ్యాంగ్ థియరీలు అవి వచ్చి.
<laughs> అవును.
మరి సూర్యుడు ఎప్పుడు పుట్టారు? మన తెలుగు తిథుల్లోనే చెప్పారు. మాఘమాస శుక్లపక్ష సప్తమి తిథి రోజున ఈ విశే విశాఖ అనేటువంటి నక్షత్రంలో సూర్య భగవానుడు జన్మించాడు. నక్షత్రం కూడా చెప్పారు.
విశాఖ నక్షత్రంలో జన్మించు.
విశాఖ నక్షత్రంలో జన్మించాడు సూర్య భగవానుడు. కశ్యప అదితి అనేటువంటి ఆ ఇద్దరు పుణ్య దంపతులకి జన్మించాడు. ఆయన జన్మించిన తర్వాత దినదిన ప్రవర్ధమానంగా ఎదిగి గ్రహరాజు అయ్యాడు అని చెప్పి శాస్త్రంలో నవగ్రహ పురాణంలో చెప్పారు.
అందుకని మాఘ శుద్ధ సప్తమి రోజున ఆయన యొక్క జన్మదినం కాబట్టి ఈ మాఘ శుద్ధ సప్తమి రోజున ఆయన జన్మించారు. అందుకనే ఆ రోజు ఏం చేస్తారు, సూర్య భగవానుడికి విశేషంగా అర్చనాది కార్యక్రమాలు, ఉషా పద్మిని ఛాయా సంజ్ఞా సమేత శ్రీ సవితృ సూర్యనారాయణ స్వామినే నమః అనేటువంటి మంత్రాన్ని కూడా ఎక్కువ సార్లు జపిస్తూ ఉంటారు. అలాగే ఈ రోజు సూర్యుడికి ఉపయోగించేటువంటి అక్షతలు కూడా ఎర్ర అక్షతలు వాడుతూ ఉంటారు.
అవును.
అసలు ఈ రోజు ఎలా ప్రారంభించాలి, ఎలా పూర్తి చేయాలి అనేటువంటిది కూడా శాస్త్రబద్ధంగా చెప్పారు. ఆ రోజు సూర్యోదయానికి మునిపే స్నానం చేయమన్నారు. ఎలా చేయమన్నారు? అభ్యంగన స్నానం చేయమన్నారు. నెత్తి మీద జిల్లేడు ఆకు పెట్టుకుని, రేగుపండు పెట్టుకుని తలారా స్నానం చేయమన్నారు. ఎందుకు? జిల్లేడు అనేటువంటిది రవికి సంబంధించినటువంటి ఆ వృక్షము, జిల్లేడు చెట్టు, ఆ ధాతువు రవికి సంబంధించినటువంటిది సమిధ. అలాగే రేగిపండు మనం భోగిపళ్ళు పోస్తాం, దానిలో ఉన్న ఆంతర్యం కూడా మనకు తెలుసును. ఎర్రటి పండు, ఎరుపు అనేటువంటి రంగు సూర్యుడికి సంబంధించింది. ఎప్పుడైతే ఈ జిల్లేడు పుష్పము ఈ రేగుపండు నెత్తి మీద పెట్టుకుని స్నానం చేస్తామో ఆ సూర్యుడికి సంబంధించినటువంటి శక్తి మన యొక్క బ్రహ్మరంధ్రం గుండా మన శరీరంలోకి ప్రసరిస్తుంది. నెత్తి మీద పెట్టుకుని స్నానం చేయాలి. చేసిన తర్వాత సూర్యోపాసన చేయాలి. అంటే కనీసం ఆ రోజు సంధ్యావందనాది కార్యక్రమాలు చేస్తే అవి పర్వాలేదు, కానీ ఆ తర్వాత ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ ఇవి పారాయణ చేయమన్నాడు. అది చేసిన తర్వాత ఇంటిలోనే చక్కగా గోమయంతో చేసినటువంటి దాలి అంటారు దాన్ని, ఇదివరకు కాలంలో వేసుకునేటువంటి వారు. అంటే ఒక పొయ్యిలాగా వేసి దాని మీద చక్కగా క్షీరాన్నాన్ని వండమన్నారు. ఆ రోజున చక్కగా ఒక గిన్నెలో ఆవు పాలను ఉపయోగించి ఆ పాలు పొంగేంత వరకు ఉండి దానిలో బియ్యం పోసి బెల్లం పోసి అప్పుడు ఆ చేసినటువంటి ప్రసాదాన్ని స్వామివారికి నివేదన చేయమన్నారు. దానికి మునుపు ఏం చేయాలి మనము అంటే ఈ ఉషా పద్మిని ఛాయా సంజ్ఞా సమేత సవితృ సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన, ధ్యాన ఆవాహనాది షోడశోపచారాలతో పూజ చేయమన్నారు. ఆ రోజు చాలా మంది ఏం చేస్తారు, చిక్కుడు ఆకులు అని ఉంటాయి.
చిక్కుడు, అవును,
ఆ చిక్కుడు ఆకులతోటి రథాన్ని చేసి ఆ సూర్యుడికి సంబంధించినటువంటి యంత్రం మీద ఆ చిక్కుడు ఆకులతో చేసిన రథాన్ని ఉంచి చక్కగా ఎర్ర అక్షతలతోటి స్వామివారిని ఆరాధన చేసి పూజ చేసి సూర్యాష్టోత్తరం కానీ లేదా అష్టకం కానీ ఆదిత్య హృదయంతో కానీ పూజ చేసి అప్పుడు ఈ వండినటువంటి క్షీరాన్నాన్ని నివేదన చేస్తారు.
రథాన్ని.
చేసి ఆ ఏడు ఏడు రథాలు అంటే ఏడు గుర్రాలకి సంకేతంగా ఏడు చిక్కుడాకులు పెట్టి, అలాగే ఒకటి అగ్నిహోత్రానికి ఉంచి ఇంకొకటి ప్రసాదం కింద చేసి మొత్తం తొమ్మిది ఆకుల్లో ఆ ప్ర పరమాన్నాన్ని పెట్టి నివేదన చేసి ఈ దాలిలో వేసేస్తారు మొత్తం.
అవునా?
అప్పుడు స్వామివారికి మనం నివేదన చేసినట్టు హవిస్సులాగా ఇచ్చేస్తారు.
హవిస్సులాగా ఇచ్చేస్తా.
ఆ చివర మిగిలినటువంటి దాన్ని ఆ ప్రసాదంలో కలుపుకొని మనందరం కూడా ప్రసాదం తీసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మనం సూర్యుడిని ఆరాధన చేస్తామో ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మన మీద ఉంటుంది.
ఎందుకని చిక్కుడు ఆకులతో చేస్తారు?
చిక్కుడు ఆకులకు ఉండేటువంటి ప్రాధాన్యత అటువంటిది. ఇప్పుడు మనం ఈ భోగి పండగ దగ్గర నుండి నువ్వులు అనేటువంటి దానికి ఎంత ప్రాధాన్యత ఉన్నదో హేమంత ఋతువులో అంతేకాదు, ఇప్పుడు కొంతమంది కొన్ని రకాల ఆకుల్లో తింటూ ఉంటారు.
అవునండి,
మనం ఈ దీని పేరేంటి అరిటాకుల్లో తినడం ద్వారా ఏదైనా ఆహారం విషపూరితమైతే అది నల్లగా బయటకు వచ్చేస్తుంది. తామరాకుల్లో భోజనం చేస్తారు తెలుసా?
అవును.
తామరాకుల్లో భోజనం చేయడం వల్ల కొన్ని కొన్ని కాలాల్లో కొన్ని ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఈ హేమంత ఋతువులో చిక్కుడాకుల గురించి ఆ విధంగా చెప్పారు. అలాగే టేకుకి సంబంధించినటువంటి దాంట్లో మనం ఏదైనా పెట్టుకున్నా లేదా ఇంకో కొన్ని ఆకులు ఉంటాయి, దాంట్లో ఏ ఆహార పదార్థాన్ని పెట్టినా ఎర్రగా మారిపోతుంది. అందుకని కొన్ని ఆకుల్లోనే తినమన్నాడు. అందుకనే ప్రత్యేకించి చిక్కుడాకులు చెప్పారు, ఔషధీ గుణాలు.
ఔషధి గుణాలు ఉంటాయి దీంట్లో.
చిక్కుడాకులు లేవండి మా దగ్గర దొరకలేదు అంటే మందారాకుల్లో పెడతారు,
ఓ, ప్రత్యామ్నాయం మందారాకులు అవైతే అవైలబుల్ గానే ఉంటాయి.
అవైలబుల్ గా ఉంటాయి. అవి ఏంటంటే దానిలో ఈ హేమంత ఋతువుకి సంబంధించినటువంటి ఔషధీ గుణాలు అందులో స్పష్టంగా కనబడతాయి అనేటువంటి విషయం.
బ్యూటిఫుల్.
కాబట్టి ఈ రోజున చేసేటువంటి సూర్యారాధన, అలాగే అశ్విని దేవతలకి సంబంధించినటువంటి ఆరాధన, ఈ రెండు కూడా చాలా విశేషమైనటువంటి ప్రక్రియలు. ఎవరైతే ఇలా సూర్య భగవాను ఆరాధన చేస్తారో వారికి ఆరోగ్యం భాస్కరాదిచ్చేత, ఆయన ఆరోగ్య ప్రదాత కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి అవి రెండు కూడా మనకి లభ్యమవుతాయి.
రైట్, అద్భుతం అండి. ఆ రోజు రథ సప్తమి రోజు నర్మదా జయంతి కూడా జరుపుకునేటటువంటి మనకి ఒక ఆచారం కూడా ఉంది. నర్మదా నర్మదా నది జయంతిగా కూడా జరుపుకుంటారు. చాలా విశేషంగా మన యావత్ భారతదేశంలో రకరకాల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు రకరకాలుగా, కానీ సూర్య ఆరాధన మాత్రం అటు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జరుగుతుంది.
నారాయణుడు సూర్య భగవానుడు ఓం సవితృవే నమః అనేటువంటి మంత్రాన్నైనా వాళ్ళు చెప్పచ్చు.
తప్పకుండా చిన్న నామం కూడా చెప్పి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఏది మీకు వీలు వీలుగా ఉంటుందో నేర్చుకుందాం. మనం రాదు రాదు అనుకుంటే ఎప్పటికీ రాదు, పుట్టుకతోనే అన్ని రాలేదు కదా, నేర్చుకుందాం, మెల్లగా వచ్చేస్తాయి. చాలా అద్భుతంగా మాకు వివరించారండి. Thank you so very much. నమస్కారం.